విమానంలో ఉండే black box ప్రాముఖ్యత ఏమిటి? ఈ బ్లాక్ బాక్స్ను విమానంకి ఏదైతే టెయిల్ పార్ట్ ఉంటుందో అదే టెయిల్ పార్ట్లో ఈ బ్లాక్ బాక్స్ను అమరుస్తారు. ఇక్కడ ఈ black box దేనికి ఉపయోగపడుతుంది అంటే విమానానికి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదం ఎలా జరిగింది అని తెలుసుకోవడానికి ఈ black box అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ ఈ బ్లాక్ బాక్స్లో దాని లోపల ఇంకా రెండు చిన్న బాక్సులు ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి the cockpit voice recorder, second one వచ్చేసి the flight data recorder or the accident data recorder. ఇక్కడ first one the cockpit voice recorder ఉంది కదా, ఇది ఏం చేస్తుందంటే ఎవరైతే పైలట్ మరియు కో పైలట్ ఉంటారు కదా, వీళ్ళిద్దరి మధ్యన ఏదైతే సంభాషణ జరుగుతుందో ఆ సంభాషణను మొత్తం రికార్డ్ చేసి అక్కడ స్టోరేజ్ చేస్తుంది. సెకండ్ వన్ వచ్చేసేసి the flight data recorder ఉంది కదా, ఇదేం చేస్తుంది అంటే ఫ్లైట్ అనేది ఎంత హైట్లో రన్ అవుతుంది, అదే కాకుండా ఎంత స్పీడ్లో ఫ్లైట్ అనేది పోతుంది అనేది డేటా మొత్తం రికార్డ్ చేసి ఇక్కడ ఉంటుంది. ఇక్కడ ఏదైనా విమానానికి ప్రమాదం జరిగినప్పుడు దీనిలో ఉన్న స్టోరేజ్ డేటాను తీసుకొని విమానంకి ప్రమాదం ఎలా జరిగింది అనేది కనుక్కుంటారు.